శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మాస శివరాత్రి ప్రతి నెల మాస శివరాత్రి అనేటువంటిది వస్తుంది. అందుకే మాస మాసము అంటే నెల, శివరాత్రి మహాశివరాత్రి అనేటువంటిది మనం చేసుకుంటాం సహజంగా సంవత్సరానికి ఒక్కసారిగా వచ్చేటి. దీనికన్నా ముందు ప్రతి నెల మాస శివరాత్రి అనేటువంటిది జరుగుతుంది. ఈ రాత్రి శబ్దం అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో దానికి మనకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. దేవీ శరన్నవరాత్రోత్సవములు, గణపతి నవరాత్రులు, అలాగే మహాశివరాత్రి, మామూలుగా మాస శివరాత్రి, ఇలా రాత్రి శబ్దము ఎక్కువ మనకు. ఎందు మామూలుగా ఈ మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి నెల కూడా చేసుకుంటాం. ఎలా చేసుకుంటాము, అసలు ఎందుకు చేసుకోవాలి అంటే, మహాశివరాత్రికి మహాశివరాత్రి కాబట్టి ఈరోజు మేము ఉపవాసము ఉంటాము, స్వామికి అభిషేకాలు చేసుకుంటాము అని ప్రతి వాళ్ళు కూడా మనం చేసుకుంటాం. పూర్వము ఇన్నిన్ని పూజలు, ఇన్నిన్ని వ్రతాలు ఇన్ని లేవు, తక్కువగా ఉన్నాయి. ఆనాడు మామూలుగా లంకణం పరమౌషధం అని ఒక పూట భోజనము మానేయాలి, ఎందుకైనా మంచిది అంటే దైవానికి వదిలిపెట్టటం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే వాళ్ళు మంచి ఆహారము, పుష్టికరమైనటువంటి ఆహారము తీసుకొని ఒక్కొక్కరు భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయాన్ని పూర్తిగా అనుభవించేటువంటి ఇది ఉండింది. అయితే ఇది ఎందుకు ఎలా అంటే ప్రతి నెల కూడా అమావాస్యకు ముందు రోజు వచ్చేటువంటి ఇది మాస శివరాత్రి అనేటువంటిది వస్తుంది చతుర్దశి నాడు. అయితే ఈ సాయంకాలము పూట పరమేశ్వరుడికి అభిషేకాలు జరుగుతాయి. మాస శివరాత్రి రోజు మామూలుగా ఉదయం పూట పరమేశ్వరుడికి అభిషేకం జరిగిన సాయంకాలము పూట మాస శివరాత్రికి జరుగుతుంది అభిషేకం. ఆ అభిషేకానికి ఇచ్చి అభిషేకములో పాల్గొన్నా, లేకపోతే అభిషేకము జరుగుతూ ఉన్నప్పుడు మనము చూసినా, లేకపోతే అభిషేకానికి కావాల్సిన ఏ పత్రమో పుష్పమో ఫలమో పండో ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఇచ్చినా మహాద్భుతమైనటువంటి పుణ్యము అనేటువంటిది చెబుతాడు శాస్త్రంలో. అదేమిటి మరి ఇంకేం లేవా వేరే అనుకోవచ్చు. కానీ ఈ మాస శివరాత్రికి ప్రతి మాసము ఇలా ఉంటూ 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 చివరికి మహాశివరాత్రి అనేటువంటి రోజున కూడా యథాప్రకారముగా శుచి అయి నిశ్చల భక్తితో స్వామికి నమస్కారము చేసుకొని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా పొందుతూ ఉంటారు అందరూ కూడా.
అందువలన ప్రతి మాసము కూడా మాస శివరాత్రి అంటే మాస శివరాత్రి నాడు చేయవలసినటువంటిది ఏమిటి? సాయంకాలము ఎంత పూజ జరుగుతుంది అని అనుకున్నా ఉదయాన్నే తలస్నానము చేయటము, ఆ రోజు అల్పాహారము తీసుకోవడం, భోజనము చేయకుండా, అంటే వెంటనే అరిగిపోయేటువంటిది గోధుమ వర్ణముతో కూడినటువంటి ఇవి ఏవైనా తయారు చేసుకుంటే బాగుంటుంది, భోజనము కాకుండా. అలా ఎప్పుడైతే సాయంత్రం వరకు ఉండి సాయంకాలము మరలా స్నానము చేసి అప్పుడు ఈ మామూలుగా మాస శివరాత్రి వైభోగం అనేటువంటిది జరుగుతుంది. అలా ఈశ్వరుడికి అభిషేకం అది చేసుకుంటారు సహజంగా. అందుకని మాస శివరాత్రి అనేటువంటిది చాలా యోగవంతమైనటువంటిది, చాలా మేలు జరిగేటువంటిది. ప్రతి మాసము ఇట్లా విడవకుండా మా మామూలుగా మాస శివరాత్రి చేసి మహాశివరాత్రి కూడా యథావిధిగా పాల్గొంటారో వాళ్లకు చాలా మహాద్భుతమైనటువంటి యోగము జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.